స్వాగతం. రాజకీయాల్లో మహిళలు రాణించడం అంత సులువు కాదు. అయినప్పటికీ తన తండ్రి, భర్త అడుగుజాడల్లో నడుస్తూ రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేకతను సంపాదించుకున్నారు డీకే అరుణ. ప్రస్తుతం మహబూబ్ నగర్ లోక్సభ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరోవైపు విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్న నాయకుడు వినోద్ కుమార్. తెలంగాణ ఉద్యమంలో కీలక నేతగా వ్యవహరించిన ఈ మాజీ ఎంపీ ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో మరోసారి కరీంనగర్ నుంచి గెలిచేందుకు కృషి చేస్తున్నారు. వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం. డీకే అరుణ పూర్తి పేరు ధర్మవరపు కొట్టం అరుణ, అసలు పేరు అరుంధతి. డీకే అరుణ కుటుంబంలో ఎటు చూసినా రాజకీయ నేపథ్యం కలిగిన వారే ఉన్నారు. తండ్రి నర్సిరెడ్డి, భర్త భరతసింహారెడ్డి, మామ సత్యారెడ్డి, బావ సమరసింహారెడ్డి అందరూ ఎమ్మెల్యేలుగా పనిచేశారు. వారి అడుగుజాడల్లోనే డీకే అరుణ గద్వాల్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. డీకే అరుణ మొదట కొల్లాపూర్ నియోజకవర్గంలోని పంతల్ మండలంలో జెడ్పీటీసీగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత ఆమె తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదటిసారి మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి మల్లికార్జున్ చేతిలో ఓడిపోయారు. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నుంచి పోటీ చేయగా టీడీపీ అభ్యర్థి గట్టు భీముడు చేతిలో ఓటమి చెందారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ టికెట్ లభించకపోవడంతో తిరుగుబాటు అభ్యర్థిగా సమాజ్వాదీ పార్టీ తరపున పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గట్టు భీముడును ఓడించారు. అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గద్వాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వరుసగా రెండోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో చోటు సంపాదించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగినా గద్వాలలో మాత్రం డీకే అరుణ గెలుపొందారు. తర్వాత రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరిన డీకే అరుణ అదే సంవత్సరం జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం డీకే అరుణ బీజేపీలో జాతీయ ఉపాధ్యక్షురాలిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో మరలా మహబూబ్ నగర్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఆమెకు ప్రత్యర్థులుగా B R S sitting M P Manne Srinivasa Reddy, Congress M P అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డి బరిలో ఉన్నారు. బోయినపల్లి వినోద్ కుమార్ విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. భారతీయ కమ్యూనిస్టు పార్టీ విద్యార్థి విభాగం అఖిల భారత విద్యార్థి సమాఖ్యలో చేరారు. వివిధ ప్రజా ఉద్యమాలు, ఆందోళనల్లో కూడా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో భారత కమ్యూనిస్టు పార్టీ సభ్యుడిగా చేరి పార్టీలో వివిధ బాధ్యతలను నిర్వహించారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో వినోద్ కుమార్ క్రియాశీలకంగా వ్యవహరించారు. వినోద్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు న్యాయవాదిగా, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ సభ్యునిగా కూడా పనిచేశారు. తెలంగాణ ప్రాంతంలో వెనుకబడిన పరిస్థితుల గురించి జరిగిన అనేక చర్చలు, సెమినార్లు, రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొన్నారు. హైదరాబాద్ రాజధానిగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా కేసీఆర్ స్థాపించిన తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో వినోద్ ఒకరు. అప్పటి నుండి టీఆర్ఎస్ పార్టీలో చురుకుగా ఉంటూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ టికెట్పై హనుమకొండ నియోజకవర్గం నుండి వినోద్ లోక్సభకు ఎన్నికయ్యారు. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా వ్యవహరించారు. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో లోక్సభ సభ్యత్వానికి రెండు వేల ఎనిమిది మార్చి మూడున రాజీనామా చేశారు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిది జూన్లో జరిగిన ఉప ఎన్నికలో తిరిగి లోక్సభకు ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగులో కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో ఆయన కరీంనగర్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వినోద్ను నియమించింది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి వినోద్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేస్తుండగా ఆయనకు ప్రత్యర్థులుగా బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్, కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్రావు బరిలో ఉన్నారు. వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర, జాతీయ రాజకీయాల్లో కీలక మహిళా నేతగా పేరుగాంచిన డీకే అరుణ, టీఆర్ఎస్ వ్యవస్థాపక సభ్యుడు, తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించిన వినోద్ కుమార్ ఈసారి లోక్సభ ఎన్నికల్లో విజయం సాధిస్తారో లేదో వేచి చూద్దాం. Bureau report.